INQUILAB TV prime time news కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి తూలగిరి క్షేత్ర శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శుభముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ద్వారబంధం ఏర్పాటు వేద పండితుల ప్రత్యేక పూజలతో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి సుబ్బారావు ముఖ్య అతిథుడిగా విచ్చేసి నిర్మాణ పనులు పరిశీలించి నిర్మాణంలో సహకరిస్తున్న పలువురిని శాలువాలు కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా భజన గీతాలు, వివిధ రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు కమిటీ సభ్యులు ఏర్పాటు చేయడంతో వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ ఈ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణంలో హిందూ బంధువులందరూ భాగస్వాములు అవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామ సేవకులు చాట్ల పుష్పారెడ్డి, అనంతపల్లి శ్రీను, సరళ దంపతులు, గోగుల వెంకటేశ్వరరావు, పత్రి రమణ, రెడ్నం రాజా, నాగాంజనేయులు, అందే చిట్టికొండ, జువ్వల చిన్నబాబు, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆ రెండు అడుగులు, అడుగు రెండు అడుగులు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల ప్రాప్త్యర్థం మనోవాంఛిత ఫలసిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తు కాంచనాది వసు బహుజాతి
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ్.
ఆనంద శవ హరి నారాయణ అచ్యుత
అంటే ముఖ్య కారకులు శ్రీరామనామ క్షేత్ర అధిపతినే అటువంటి గల్లా సుబ్బారావు గారు. రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జై శ్రీరామ్.
సహజ భార్గవ బుద్ధ జయ తురగ మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర.
జై శ్రీరామ్. సాల్వ్ వేయండి, సాల్వ్ వేయండి.
ఇలాగే మొత్తం ఇక్కడ ఉన్న
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ సాంప్రదాయ నియోజకవర్గంలో జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వచ్చి వారి మీద చుట్టాల బంధువుల నుంచి చాలా డబ్బులు తెచ్చి గుడి నిర్మాణం నీడపడటం కూడా కారణం ఆయన వల్లే.
ఈ గుడికి పరిచయం అయింది. ఆయన ఇలా పిలిచి మాకు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
ఓం వేదాం బ్రహ్మణో వేదాంతాం
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
సంకల్పించాం. ఆ సంకల్పించిన క్షణం నుంచి కూడా నిర్విరామంగా ఇక్కడ పని జరుగుతుంది. ఆ పని జరగటంలో ఒక ఆలయాన్ని నిర్మించడం అంటే మాటలు కాదు, ఎంతో శ్రమించాలి, పట్టుదల ఉండాలి, అవిరళ కృషి ఉండాలి, సంకల్పం ఉండాలి, వజ్ర సంకల్పం ఉండాలి. రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా శ్రమించే గుణం ఉండాలి, సేవాభావం ఉండాలి. అటువంటి సేవాభావం మెండుగా ఉన్నటువంటి ముఖ్యంగా పుష్పారెడ్డి గారిని నేను ఎంతో ఎన్నో రకాలుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎవరున్నా లేకపోయినా, కమిటీ సభ్యులు ఉన్నా లేకపోయినా, చివరికి నేనున్నా లేకపోయినా ఆయన సంకల్పం అంతటి గొప్పది, అంతటి గొప్ప సంకల్పం. ఆ రాముల వారి అనుగ్రహం ఆయనకు, వారి కుటుంబ సభ్యులకి, ఇంకా ఉత్తరోత్తర గతంలో ఎన్నో వాళ్ళ పూర్వ పితృదేవతలకు అలాగే భవిష్యత్ తరాలకు కూడా ఆ రామచంద్ర స్వామి అనుగ్రహం మెండుగా ఉంటుందని నేను హృదయపూర్తిగా మనస్ఫూర్తిగా భావిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. కాకపోతే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.